హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. పరమానందయ్య శిష్యుల కథ ఐదవ భాగం. కథ పేరు అరిసెలతో ఆత్మహత్య. పరమానందయ్య గారి అమ్మాయికి ఒక ధనికుల సంబంధం దొరికింది. పైసా కట్నం లేకుండా వారు అమ్మాయిని పెళ్లాడతానని, వచ్చిన పెళ్లి కొడుకు వ్యాధిగ్రస్తుడు అని శిష్యుల అతి తెలివి చర్యల వలన తెలుసుకున్న పరమానందయ్య గారు శిష్యుల్ని మెచ్చుకున్నారు. తన కూతురి జీవితాన్ని కాపాడారని శిష్యుల తెలివిని ఆకాశానికి ఎత్తేశారు ఆ గురువుగారు. అయితే గురుపత్ని పెళ్లికొడుకి అనారోగ్యం విషయం తెలియకముందు ఆ సంబంధం తప్పిపోయినందుకు చాలా బాధపడి ఈ విధంగా అన్నది. ఒరేయ్, మీకేమన్నా సిగ్గు శరం ఉంటే ఎందులోనైనా దూకి చావండి, లేదా విషం తిని ఆత్మహత్య చేసుకోండి అని తీవ్రంగా నిందించింది. దాంతో పరమానందయ్య గారి శిష్యులకి తీవ్ర బాధ, ఆవేదన కలిగి ఏమైనా సరే విషం తిని చావటం బాగుంటుంది అని నిర్ణయించుకున్నారు. అయితే వాళ్ళకి విషం ఎవరిస్తారు? పోనీ వాళ్లే వెళ్ళి ఆ విషాన్ని తెచ్చుకుందామంటే అది ఎక్కడ లభిస్తుందో వాళ్ళకి తెలీదు. దాంతో విషం ఎలా లభిస్తుందో అర్థం కాక బుర్రలు చించుకోసాగారు. అప్పుడు వారిలో ఒక శిష్యుడు ఇలా అన్నాడు. రే అన్నయ్యలు, మొన్న రాత్రి గురువుగారి భార్య అరిసెలు వండి ఒక కుండ నిండా వంటగదిలో దాచిపెట్టింది. అవేంటండి అమ్మగారు అని నేను అడిగితే, ఇది విషంరా నాయనా, తింటే చస్తావు, జాగ్రత్త అని అన్నారు అని చెప్పాడు. అప్పుడు మిగిలిన శిష్యులు, సరే అవి విషపు అరిసెలు గనక వాటిని తిని చనిపోదాము అని నిర్ణయించుకున్నారు. అందరూ ఊరి చివర ఉన్న చెరువు గట్టుపైన కూర్చొని వాళ్లలో ఒక శిష్యుడిని విషం కలిపిన అరసలు తీసుకురమ్మని పంపారు. ఆ శిష్యుడు పిల్లిలాగా వంట ఇంట్లోకి దూరి ఆ అరిసెలు ఉంచిన కుండని ఎత్తుకొని ఎవరికీ తెలియకుండా నిశ్శబ్దంగా చెరువు గట్టుకి చేరాడు. ఆ శిష్యుడు రాగానే అరిసెల కుండని క్రింద పెట్టాడు. అందరూ ఆఖరిసారిగా దైవ ప్రార్థన చేసి తలా నాలుగు అరిసెలు నమలసాగారు. అప్పుడు శాస్త్రి అనే శిష్యుడు, ఒరేయ్ తమ్ముళ్ళు, ఈ విషపు అరిసెలు చాలా రుచిగా ఉన్నాయి సుమీ అన్నాడు. దాంతో మిగిలిన శిష్యులు కూడా విషపు అరిసెలు చాలా రుచిగా దివ్యంగా ఉన్నాయని చెప్పుకుంటూ వంద మందికి సరిపోయే అరిసెల్ని ఆ పదమూడు మంది శిష్యులే లాగించారు. కానీ వాళ్ళు ఊహించినట్టుగా చావలేదు. కారణం అవి మామూలు అరిసెలే. కేవలం పెళ్లివారికి చేసిన అరిసెలని వాళ్ళు తింటారని అనుమానించిన గురువుగారి భార్య అవి విషపు అరిసెలని వారికి అబద్ధం చెప్పింది.
మరొక కథ పాదసేవ పోటీలు. పరమానందయ్య గారి శిష్యులకి ఉండే గురుభక్తికి అంతే లేదు. ఒకసారి గురువుగారికి బాగా నీరసంగా ఉండి ఒక చాపపై పడుకున్నాడు. అప్పుడు సుబుద్ధి అనే శిష్యుడు వచ్చి, అయ్యా గురువుగారు, మీకు చాలా సుస్థిగా ఉన్నట్లుంది, మీ కాళ్ళు వత్తమంటారా అన్నాడు ఆపేక్షగా. సుబుద్ధి మాటలు విన్న పరమానందయ్య గారు, సరేరా బాబు, నా కాళ్ళు వత్తు అన్నారు. శిష్యుడు గురుభక్తికి బాగా పొంగిపోయారు. దాంతో సుబుద్ధి గురువుగారి కాళ్ళ దగ్గర కూర్చొని మోకాళ్ళ నుంచి పాదాల దాకా చాలా నేర్పుగా శ్రద్ధగా వత్తసాగాడు. గురువుగారికి హాయిగా అనిపించి నిద్రలోకి జారుకున్నారు. ఇక్కడ ఇలా ఉండగా శర్మ అనే పరమానందయ్య గారి ఇంకో శిష్యుడు హడావుడిగా బయటికి వెళ్ళి అక్కడ గోపూజ చేస్తున్న మిగిలిన శిష్యులకి సుబుద్ధి ఒక్కడే గురువుగారి పాదసేవ చేస్తూ మంచి శిష్యుడు అనిపించుకుంటున్నాడు అన్న వార్త చేరవేశాడు. దాంతో మిగిలిన శిష్యులు ఆవు పూజ సంగతి మర్చిపోయి గబగబా గురువుగారి దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్న గురువుగారిని లేపి, అయ్యా గురువుగారు, సుబుద్ధిలాగా మేం కూడా మీ పాదసేవ చేసి తరిస్తాము, అనుమతించండి అన్నారు. సగం నిద్రలో ఉన్న పరమానందయ్య గారు, సరేరా, అందరూ నాకు సేవ చేయండి అన్నారు. అంతే, శిష్యులందరూ గురువుగారి శరీరాన్ని అవయవాల వారీగా వంతులు వేసుకుని పిసకసాగారు. ఒక శిష్యుడు కుడికాలు నాది అని ఆ కాలు రెండు చేతులతో పట్టుకుని నొక్కసాగాడు. ఇంకో శిష్యుడు పరమానందయ్య గారి ఎడమకాలిని ఒడిసి పట్టుకొని కసాకసామని పిసకసాగాడు. ఇద్దరు శిష్యులు పరమానందయ్య గారి రెండు చేతులు చెరి ఒకటి పంచుకొని పిసకసాగారు. కాళ్ళు చేతులు పంచుకుంటే నలుగురు శిష్యులకు సరిపోయాయి. మరి మిగిలిన తొమ్మిది మంది శిష్యులు ఏం చేయాలి? అందుకే ఆ తొమ్మిది మంది పరమానందయ్య గారి వీపు, మెడ, తలని పంచుకొని ఎడాపెడా ఆ భాగాల్ని నొక్కసాగారు. దాంతో పరమానందయ్య గారికి ప్రాణాలు పోయినంత పనయ్యి, ఒరే మూర్ఖుల్లారా, నన్ను వదలండిరా, మీరు వద్దు, మీ సేవ వద్దు అని అరవసాగారు. అయినా వినేవాళ్లేరి. చివరికి శిష్యులు తమ వంతుగా వచ్చిన భాగము ఇతరుల వంతుగా వచ్చిన భాగం కంటే మంచిది అని వాదించుకొని అరుచుకున్నారు. చివరికి వాళ్లలో ఆగ్రహావేశాలు పెరిగిపోయాయి. దాంతో అంజీ అనే శిష్యుడు, రేయ్, నా గురువుగారి కుడికాలే మంచిదిరా, గురువుగారి ఎడమకాలు చెడ్డది, దాన్ని వెంటనే నరికేస్తాను అని గొడ్డలు తెచ్చాడు. దాంతో మిగిలిన శిష్యులు కూడా గురువుగారి ఇతర శరీర భాగాలు చెడ్డవి అని నరకటానికి కత్తులు కత్తిపీటలు తీసుకొని పరమానందయ్య గారి వైపు రాసాగారు.
దాంతో పరమానందయ్య గారికి గుండె ఆగినంత పనైంది. ఇంకో నిమిషం ఉంటే ఆ మూర్ఖ శిష్యులు గురువుగారిని ముక్కలు ముక్కలుగా నరికి ఉండేవాళ్లే. కానీ అదృష్టవశాత్తు గురుపత్ని రాబోయే ప్రమాదాన్ని గ్రహించి ఒక బెత్తం తీసుకొని పరమానందయ్య గారి శిష్యులకి తలా రెండు దెబ్బలు వడ్డించింది. అప్పటికి గాని ఆ మూర్ఖ శిష్యులకు తమ తప్పు అర్థం కాలేదు. తాము వాటాలు వేసుకున్నది గాయపర్చాలని ప్రయత్నించింది తమ గురువుగారినే అని. మరొక కథ ఎవరు చవట. ఒకసారి పరమానందయ్య గారు పురాణ పఠనం చేయటానికి రామాపురం అనే గ్రామం వెళ్లారు. ఆయనతో పాటు శిష్యులను కూడా తీసుకువెళ్లారు. వాళ్ళకి ఆ ఊరి గ్రామ కరణం గారింట్లో బస భోజనాలు ఏర్పాట్లు చేయబడ్డాయి. సాయంకాలం కాగానే ఆ ఊరి దేవాలయ ఆవరణలో పురాణ కాలక్షేపం మొదలైంది. పరమానందయ్య గారి శిష్యులు గురువుగారికి ఎదురుగుండా ప్రేక్షకుల్లో కలిసి కూర్చొని గురువుగారి పురాణం వినసాగారు. ఆ సమయంలో గురువుగారు వేశ్యల వల్ల సమాజానికి ఎంత నష్టం కలుగుతుందో చక్కగా వివరిస్తున్నారు. అందరూ ఆసక్తిగా గురువుగారు చెప్పిన నీతి వాక్యాలను శ్రద్ధగా విన్నారు. రాత్రి పన్నెండు గంటల దాకా పురాణ కాలక్షేపం జరిగింది. ఆ తర్వాత గురువుగారు ఆయన శిష్యులు తమ బసకు నడుచుకుంటూ వెళ్ళసాగారు. మార్గమధ్యంలో సుబుద్ధి అనే శిష్యుడు గురువుగారిని ఇలా అడిగాడు. గురుదేవా, తమరు వేశ్యల గురించి బాగా వివరించారు. ఇంతకీ వేశ్యలు అంటే ఎవరు? మన భూలోకంలోనే ఉంటారా లేక ఆకాశంలో ఉంటారా? శిష్యుడు మాటలు విని పరమానందయ్య గారు పెద్దగా నవ్వి, వేశ్యలు అంటే మనుషులేరా బాబు, కాకుంటే వాళ్ళ వృత్తి వల్ల సమాజానికి చాలా నష్టం అన్నారు. దాంతో మిగిలిన శిష్యులు, అయితే గురువుగారు, వేశ్యలు కూడా మనుషులే అయితే ఈ ఊళ్ళో కూడా వాళ్ళు ఉన్నారా అని అడిగారు. ఆహా, ఈ ఊరి పొలిమేరల్లో ఉన్న రెండు పెద్ద భవనాలు వేశ్యలవే అన్నారు పరమానందయ్య గారు. ఇంతలో వాళ్ళ బస రావటంతో వేశ్యల గురించి జరిగే చర్చ ఆగిపోయింది. అందరూ బసకు వెళ్ళి నిద్రపోయారు. మర్నాడు మధ్యాహ్నము భోజనాలు పూర్తయి గురువుగారు నిద్రకు ఉపక్రమించగానే ఆయన శిష్యులు మెల్లగా బయటికి జారుకున్నారు. అలా బయటికి వెళ్ళిన ఆ శిష్యులు ఊరి పొలిమేరలో ఉన్న వేసల ఇంటివైపు నడవసాగారు.
వేశ్యలు అంటే ఎలా ఉంటారో చూద్దామని వారి ఉద్దేశం. అలా నడుస్తూ నడుస్తూ వాళ్ళు ఊరు పొలిమేరలో ఉన్న వేశ్యా గృహాల దగ్గరికి వచ్చారు. విచిత్రంగా ఉన్న పరమానందయ్య శిష్యుల ఆకార వికారాలు చూసి ఒక ఇంటి మేడపై ఉన్న ఒక యువ వేశ్య ఫక్కున నవ్వింది. ఆమె నవ్వటం చూసిన పరమానందయ్య గారి శిష్యులు చెరచెర నడుచుకుంటూ ఆ వేశ్య ఇంటిలోకి ప్రవేశించారు. వాళ్ల రాకను గమనించిన ఆ యువ వేశ్య మేడమెట్లు దిగి క్రిందకు వచ్చి పరమానందయ్య గారి శిష్యుల్ని పలకరించింది. ఆమె కనబడగానే శిష్యులు, ఏ అమ్మాయి, మమ్మల్ని చూసి ఎందుకు నవ్వావు అని కోపంగా అడిగారు ఆమెని. వాళ్ల కోపము, అమాయక ప్రవర్తనను చూసి జాలిపడ్డ ఆ యువవేశ్య ఇలా అన్నది, ఓ బాపనయ్యలారా, నేను మిమ్మల్ని అందరినీ చూసి నవ్వలేదు. మీలో ఉన్న ఒక వెర్రి వెంగళప్పను చూసి మాత్రమే నవ్వాను అంది. వేశ్య మాటలు విన్న శిష్యులు వేశ్య ఇంటిలో నుంచి బయటికి వచ్చి, మనలో వెర్రి వెంగళప్ప ఎవరు అని తీవ్ర ఆలోచనలు తర్జన భర్జనలు చేసుకున్నారు. వాళ్ళకి తేలలేదు. వాళ్ళలో ఎవరు నిజమైన వెర్రి వెంగళప్ప అని వాదించుకోసాగారు. అలా వాదించుకుంటూ ఉన్న వారిని గ్రామ రహదారిలో వెళ్తున్న ఒక వృద్ధుడు చూసి, నాయన్లారా, ఎవరు మీరు? మీలో మీరే పోట్లాడుకుంటున్నారు ఎందుకు అని ప్రశ్నించాడు. అప్పుడు ఒక శిష్యుడు ఆ వృద్ధుడితో ఇలా అన్నాడు, తాత, నువ్వైనా చెప్పు, మాలో నిజమైన వెర్రి వెంగళప్ప ఎవరో అన్నాడు ఆవేశంగా. మిగిలిన శిష్యులు కూడా వంతులేసుకుని వృద్ధుణ్ణి అడిగారు, తమలో నిజమైన వెర్రి వెంగళప్ప ఎవరు అని. దాంతో ఆ వృద్ధుడు, నాయన్లారా, మీరు పరమానందయ్య గారు శిష్యులు కాదు కదా అన్నాడు అనుమానంగా. దాంతో శాస్త్రి అనే శిష్యుడు, తాత, నువ్వు బుద్ధిశాలివి, మమ్మల్ని చూడగానే ఎలా గుర్తుపట్టావు మేము పరమానందయ్య గారి శిష్యులమని అన్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాకే కాదు నాయనా, మీ మాటలు విన్న ఎవరికైనా అర్థమవుతుంది మీరు పరమానందయ్య గారి శిష్యులు అని అని తన దాన్ని తాను చక్కాపోయాడు. శిష్యులు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురుదేవా, మీరైనా చెప్పండి, మాలో నిజమైన వెర్రి వెంగళప్ప ఎవరో అన్నారు. అప్పుడు గురువుగారు, ఎవరు అసలైన వెర్రి వెంగళప్ప అనే విషయము ఎందుకు చర్చిస్తున్నారు అన్నారు. అప్పుడు శిష్యులు తాము వేసల గురించి తెలుసుకోవటానికి వెళ్ళటము, ఆపై ఒక యువ వేశ్య నవ్వటము, ఎందుకు నవ్వావు అంటే ఆమె నిజమైన వెర్రి వెంగళప్పను చూసి నవ్వానన్న విషయము వగైరా విషయాలను వివరించారు. దాంతో పరమానందయ్య గారు శిష్యుల అర్థం లేని కుతూహలానికి, తెలివి తక్కువ ప్రవర్తనకు విచారించి, ఒరే బాబులు, మీరంతా వెర్రి వెంగళప్పలేరా, ఇందులో ఏమాత్రం సందేహం లేదు అన్నారు.
దాంతో శిష్యులు ఆనందంతో గెంతులేయసాగారు. వారిని అలా చూస్తున్న పరమానందయ్య గారు తల పట్టుకొని కూర్చున్నారు. మరొక కథ వికటించిన వైద్యం. పరమానందయ్య గారు మంచి పండితుడే కాకుండా గొప్ప ఆయుర్వేద వైద్యుడిగా కూడా పేరు పొందారు. అరవ దేశానికి అంటే తమిళనాడుకు చెందిన సిద్ధ వైద్యంలో కూడా ఆయన నిష్ణాతుడు. శిష్యులను కూడా వైద్యశాస్త్రంలో పండితులుగా చేయాలని ఆయన ఆశ. అందుకే వీలున్నప్పుడల్లా శిష్యులకి ఆయుర్వేద వైద్యంలో మెలకువలు నేర్పేవారు. ఒకసారి పరమానందయ్య గారు శిష్యులకి వైద్యశాస్త్ర పాఠాలు చెబుతున్నాడు. ఆ సమయంలో, నాయన్లారా, వైద్యము శ్రీ నారాయణుడి అంశాలైన అశ్వనీ దేవతల ప్రసాదం, అందువలన వైద్యుడు నారాయణుడితో సమానము అని చెప్పారు. వైద్య వృత్తి అన్ని వృత్తుల్లోకెల్లా గొప్పది. శారీరక బాధల్లో ఉన్నవారికి వైద్యుడు దైవంతో సమానం. రోగికున్న రోగాన్ని మొదట నిర్ధారించి సరిగ్గా చేయటమే వైద్యుడి ప్రధాన కర్తవ్యం అన్నారు. గురువుగారి పాఠాలు విన్న శిష్యులు గంభీరంగా, అలాగే గురువుగారు, మేం కూడా రోగిని జాగ్రత్తగా పరిశీలించి ఖచ్చితంగా రోగాన్ని నిర్ధారించి ఆ తర్వాతే ఔషధాలు ఇస్తాము అన్నారు. మంచిది, అలాగే చేయండి అన్నారు పరమానందయ్య గారు. ఒకసారి పరమానందయ్య గారు కొవ్వూరు అనే గ్రామంలో ఒక రోగిని చూడటానికి వెళుతూ చూసి నేర్చుకుంటారని శిష్యుల్ని కూడా తీసుకువెళ్లారు. గంగవరం అనే గ్రామం నుంచి పడవ ఎక్కి కొవ్వూరు వెళ్లారు పరమానందయ్య గారు, ఆయన శిష్యులు. కొవ్వూరు గ్రామంలో గరటయ్య అనే ముసలి రైతుకి వైద్యం చేయటానికి కొవ్వూరు వచ్చారు పరమానందయ్య గారు, ఆయన శిష్యులు. ఊరి మధ్యలో ఉన్న పెద్ద భవంతి గరటయ్యది. ఆ గరటయ్య పెద్ద పిసినారి. వడ్డీ వ్యాపారం చేసి కోట్లకి పడగలెత్తాడు. అధిక వడ్డీలు గుంజి ఆ ప్రాంత ప్రజల్ని నిలువు దోపిడీ చేసిన వ్యక్తి ఆ గరటయ్య. అలాంటి గరటయ్య ఒక సంవత్సర కాలంగా ఏదో ఉదర సంబంధ వ్యాధితో బాధపడుతున్నాడు. శిష్యులతో సహా వచ్చిన పరమానందయ్య గారిని ఆనందంగా ఇంట్లోకి ఆహ్వానించి మర్యాదలు చేశాడు గరటయ్య. కుశల ప్రశ్నలు అయినాక గరటయ్య నాడి పట్టుకుని చూశారు పరమానందయ్య గారు. ఆ పైన గరటయ్య శారీరక బాధ గురించి కొన్ని ప్రశ్నలు వేశారు. గరటయ్య చెప్పిన దాని ప్రకారము అతడికి కొన్ని నెలలుగా తీవ్రమైన మలబద్ధకం ఉన్నది. దాంతో ఆహారం తినటం తగ్గిపోయి పుల్లలా తయారయ్యాడు గరటయ్య. గురువుగారు గరటయ్య భార్యను పిలిచి వంటామదము, జిల్లేడు ఆకులు, మండుతున్న నిప్పుల కుంపటిని తెప్పించారు.
ఆ ఇంట్లో గరటయ్య అతడి భార్య మినహా మరో మనిషి లేడు. పిసినారి గరటయ్యకి పిల్లల్లేరు. ఎంగిలి చేత్తో కాకిని తోలడు కనుక చుట్టాలెవరూ అతడింట్లోకి కాలు పెట్టరు. సరే, గరటయ్య భార్య పరమానందయ్య గారు చెప్పిన వస్తువులన్నీ తెచ్చి ఆయన ముందు పెట్టింది. అప్పుడు పరమానందయ్య గారు పెద్ద శిష్యుడు శర్మను పిలిచి, ఒరే బాబు, నాలుగు జిల్లేడు ఆకులకి ఆముదం పూసి ఆ కుంపటి సెగపైన వెచ్చబెట్టి ఆ తర్వాత ఆ ఆకుల్ని గరటయ్య పొట్ట మీద పరువు అన్నారు. ఈలోగా గరటయ్యని నేలపై వెల్లికిలా కాళ్ళు చాపి పడుకోమని చెప్పారు. అలా నేలపై పడుకున్న గరటయ్య పొట్ట మీద వంటాముదం పూసి నిప్పుల వేడిపై వేడి చేసిన జిల్లేడు ఆకులు శిష్యుడిచే పరిపించాడు. ఒక అరగంట గడిచింది. శిష్యులంతా గరటయ్య చుట్టూతా నుంచొని అతని ప్రవర్తనను గమనించసాగారు. అరగంట పూర్తి కాగానే ఆరు నెలలుగా రాయిలాగా ఉన్న అతని పొట్ట కదలసాగింది. కడుపులో గడబిడ మొదలైంది. ఆ విషయాన్నే పరమానందయ్య గారికి చెప్పాడు గరటయ్య. వెంటనే గురువుగారు గరటయ్యని లేచి నుంచొని చెంబు తీసుకుని పెరటి వైపు వెళ్ళమని చెప్పారు. శిష్యులు పెద్ద ఇత్తడి చెంబుతో నీళ్లు తెచ్చి గరటయ్య చేతికి ఇచ్చారు. వెంటనే గరటయ్య దొడ్లోకి వెళ్ళాడు. అప్పుడు గురువుగారు తన శిష్యులకి ఇలా చెప్పారు. చూశారా నాయన్లారా, ఈ గరటయ్యకు విసర్జనకు ఆటంకం కలిగి అనారోగ్యంతో ఉన్నాడు. శరీరంలో ఉన్న చెడు పదార్థము ప్రాణానికి చేటు తెస్తుంది. ఇప్పుడు ఆరోగ్యవంతుడు కాగలడు. గురువుగారి రోగ పరిశీలనా శక్తికి, ఔషధ నిర్ణయ జ్ఞానానికి మురిసిపోయిన ఆయన శిష్యులు తాము కూడా గురువుగారి అంతా వాళ్ళు కావాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఇంతలో దొడ్లో నుంచి గరటయ్య వచ్చాడు. అతని ముఖంలో ఏదో తెలియని ఆనందం కనిపించింది గురువుగారికి, ఆయన శిష్యులకి. గరటయ్యకి వైద్యం చేస్తుండగానే పక్క గ్రామం నుంచి ఇంకొక వ్యక్తికి వైద్యం చేయటానికి రమ్మని పరమానందయ్య గారికి పిలుపు వచ్చింది. దాంతో గురువుగారు శిష్యుల్ని ఆ రోగి సంగతి చూడమని పక్క ఊరికి పంపి తాను గరటయ్యకు వైద్యం చేస్తూ ఉండిపోయారు. ఇక పరమానందయ్య గారి శిష్యులు పక్క గ్రామంలో ఉన్న రోగిని చూసి రోగ నిర్ధారణ కార్యక్రమం మొదలుపెట్టారు. అదెలాగంటే, ముందుగా పెద్ద శిష్యుడు శాస్త్రి రోగిని నీ బాధ ఏమిటి అని అడిగాడు.
ఆ రోగి తనకు వారం రోజులుగా విరోచనాలైతున్నాయని, కడుపు నొప్పిగా ఉన్నదని చెప్పాడు. వెంటనే రెండవ శిష్యుడు శర్మ వంటామదం తెచ్చి ఆ రోగి పొట్ట నిండుగా తాగించాడు. దాంతో ఆ రోగికి విరోచనాలు ఇంకా అధికమైపోయాయి. వాడు బాగా నీరసించిపోయాడు. బాగా నీరసంగా ఉన్నది అన్నాడు రోగి కళ్ళు తేలవేస్తూ. దాంతో సుబుద్ధి అనే శిష్యుడు రోగికి ఆ సమస్య తీరి ఒంట్లో ఓపిక రావాలంటే జిల్లేడు ఆకుల్ని నిప్పులపై కాల్చి తినిపిస్తే బాగుంటుందని చెప్పాడు. వెంటనే నిప్పులపై ఆకులను వెచ్చబెట్టి వాటిని తినమని రోగిని బలవంత పెట్టసాగారు పరమానందయ్య గారి శిష్యులు. ఇక గత్యంతరం లేక రెండు జిల్లేడు ఆకులు నమిలి తిన్నాడు ఆ రోగి. అంతే, విషపూరితమైన జిల్లేడు ఆకులు అసలే కృశించి ఉన్న అతనికి ప్రాణాంతకంగా మారాయి. దాంతో ఆ రోగి కాస్త గుటుక్కుమన్నాడు. దాంతో ఆ రోగి తాలూకు బంధువులు పరమానందయ్య గారి శిష్యులకు బడిత పూజ చేసి ఊరు చివరిదాకా తరిమారు. తాము ఎంతో శ్రద్ధగా మేధస్సు ఉపయోగించి చేసిన ఆ వైద్యం ఎందుకు బెరుసుకొట్టిందో అర్థంకాక తలబద్దలు కొట్టుకుని మరీ ఆలోచించారు. అయినా ఆ శిష్యులకి ఏమాత్రమూ అర్థం కాలేదు. పరమానందయ్య గారి శిష్యుల కథ ఐదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.